తొందరగా శ్రీమాత మోక్షాన్ని పొందవచ్చు. భర్త ఉండి భర్తను అనుగమిస్తే, భర్త సేవ చేసుకుంటే తల్లి తొందరగా మోక్షాన్ని పొందుతుంది. కానీ ఈ కాలంలో, ఈ కలియుగంలో అక్కర్లేదా మోక్షం. నా సుఖం, నా మాట నెరవేరాలి, నేను చెప్పింది నడవాలి. ఇలా భార్యతో భర్త గొడవ, భర్తతో భార్య గొడవ. ఎలా మోక్షాన్ని పొందుతుందా స్త్రీ? తప్పుపట్టకండి ఇక్కడ తల్లులు ఎవరైనా నేను ఈ మాట అన్నానని. భర్త లేకపోతే ఆ తల్లి అసలు మోక్షానికి పొందడం కష్టం. ఎందుకు కష్టం? భర్త ఉండి ప్రతి సేవ భగవంతుడికి చేసుకున్నట్టుగా చేసుకుంటూ భర్తకు చేస్తే తొందరగా మోక్షం వస్తుంది శ్రీమాతకు. ఇప్పుడు లేదు, ఎవరు చేయాలా సేవ? ఈశ్వరా నీకు చేస్తానంటే ఈశ్వరుడు నీ పూజ ఒప్పుకోడు.
జై శ్రీరామ్.
నీ పూజ ఒప్పినవాడు నీ భర్తే. నీ భర్తే నీ పక్కన లేడు ఇప్పుడు, నీవెలా నాకు చేస్తావు పూజ అంటాడు. అంటే ఈ జన్మకు ఇలా ఉండిపో, ఈ జన్మ ఇలానే తరించిపో, మరో జన్మ ఇప్పుడు చేసిన పుణ్యం ఉంది నాకు చేసిన సేవ, ఈ సేవకు మరో జన్మలో నీకు అందమైన కాపురం గాని, అందమైన దేహం గాని, అందమైన సంసారం గాని, అందమైన ఇల్లు గాని, అందమైన కుటుంబం గాని అన్ని అనుకూలంగా ఇస్తానంటాడు. అలా అని ఇప్పుడు ఒక స్త్రీగా ఉండి భర్త లేకుండా ఉండి పుణ్యాన్ని చేసుకొని కాలం చేసి మరో జన్మలా మళ్ళీ స్త్రీగా పుట్టదు. బాగా గుర్తుపెట్టుకోండి దయచేసి. మళ్ళీ స్త్రీగా పుట్టదు, పురుషుడిగా పుట్టచ్చు. ఆ పురుషుడు ఉన్నతమైనటువంటి స్థాయిలో పుట్టవచ్చు. అలా ఇస్తాడు ఇప్పుడు చేసిన పుణ్యానికి. కానీ ఇప్పుడే తరించాలంటే స్త్రీ సుమంగళిగానే పోవాలి. ఎలా పోవాలి సుమంగళిగా? భర్తను ఏడిపించి, భర్త చెప్పిన మాట వినకుండా, భర్తను అనుగమించకుండా, భర్తకు ఎదురు చెప్పి నిలబడి సుమంగళిగా బతికి వందేండ్లు అప్పుడు పోయినా నీకు మోక్షం రాదు. ఎందుకు? భర్తను సేవించమని చెప్పి పంపాడు పరమేశ్వరుడు. భర్తను సేవించలేదు నీవు. సేవించకుండా ఎన్ని గుడులు, ఎన్ని వ్రతాలు, ఎన్ని నోములు, ఎన్నెన్ని తీర్థయాత్రలు చేసినా అది నీళ్ళల్లో పోసిన పన్నీరు వంటిదని చెప్పింది శాస్త్రం. బాగా పెట్టుకోండి. ఆ ఒక్క సేవ నీ భర్తకు చేసుకున్నావా, సర్వయాత్రలు చేయకపోయినా ఫలితాన్ని నీకు ఇచ్చి కాలం చేసినాడు నేను సగర్వంగా తీసుకెళ్తారు దేవతలు. ఇది ఆంతర్యం. మహాపతివ్రతలుగా పూర్వకాలము ఎందుకు అలా బతికారు అంటే, సుమతి పనిలేక బతికిందా? సావిత్రి పనిలేక పట్టుకుందా అతన్ని? సంవత్సరం అయితే చచ్చిపోయేవాడిని సావిత్రి పట్టుకొని బతికించుకుంది. ఎందుకు?
మనలాగా ఆలోచిస్తేనా సుమతి కుష్ఠరోగం ఉన్నవాడిని పట్టుకునేసింది, సుకన్య ఎలాంటి వాడిని పట్టుకుని బాధపడ్డది, మండోదరి ఎలా నీచ గుణం ఉన్నటువంటి రావణాసురుని పట్టుకుని మహాపతివ్రత అయింది, తార ఎలాంటి వాడిని పట్టుకుని మహాపతివ్రత అయింది, అహల్య, వీళ్ళంతా మహాపతివ్రతలు. వీళ్ళకి చేతగాకనా, ఇంకొకరు చేసుకోలేకనా? ఆలోచించండి ఒకసారి శ్రీమంతులారా, తక్కువ మంది ఉన్నారు కానీ చేత కాదా వీళ్ళకు? సుమతి ఇంకొకరు చేసుకోలేదా? ఇప్పుడు ఈ సుకన్య చేసుకోలేదా? అశ్విని దేవతలు అందంగా వచ్చారు, ఈ దేవతలు ఏం కర్మ, ఏపాను ముసలోడు నాకెందని చెప్పని ఆయన పక్కన సుక్కులు చేసుకుంటే అనేది కూడా. కానీ ఆమెకి ఏదో తెలుసా, నా పాతివ్రత్యం పోతుంది, నేను మహాపతివ్రతం కావాలి, పండిపోవాలని స్త్రీ జాతిలో పుట్టినాను. మనకేం పిచ్చో తెలియదు. కలికాల మహిమ. భర్తను సేవించమంటే కోపం. నా భర్త మంచోడు కాదండి, ఎలా సేవించాలని అడుగుతారు ప్రశ్న. పైగా మంచోడు నువ్వు సేవిస్తే నీకేమొస్తుంది పుణ్యం? ఏమి రాదు. నీ భర్త చెడ్డవాడు కాబట్టి అతన్ని సేవించు, అతన్ని పూజించు, అక్కడొస్తుంది నీకు ఫలితం. దీనికి మంచి ఉదాహరణ ఏంటో తెలుపనా? మీరు ఒక సంస్థలోకి వెళ్ళారు, జాబ్ చేస్తామని పోయారు. పోయి అయ్యా నేనేం కష్టపడను, కానీ నాకు నెలకు లక్ష రూపాయలు ఇవ్వండి, నేను వస్తా, సంతకం పెడతా, అలా కుర్చీలో కూర్చుంటా, ఏమీ కష్టపడా, లక్ష ఇవ్వండి ఇస్తుందా కంపెనీ? ఇస్తుందా? నువ్వు సుఖపడ్డావు కదా నీకు ఇస్తామని చెప్పిస్తారా? నీ లక్షకు తగ్గట్టుగా నువ్వు కష్టపడితేనే, నువ్వు మెరిట్ చూయిస్తేనే నీకు ఆ సాలరీ నీ ఖాతా పడుతుంది. కష్టపడకుండా రమ్మంటే వస్తుందా? అలాగే స్త్రీ కూడా అర్థం చేసుకున్న భర్తతో ఉండడం సుఖం, అందులో ఏమీ లేదు గొప్పతనం. అర్థం చేసుకోలేకుండా నీచ నికృష్ట గుణములు కలిగిన వాడు నీ అదృష్టం కొద్ది నీకు దొరికింది అనుకోవాలి. ఏ జన్మలో చేసిన పుణ్యమో ఇలాంటి భర్త దొరికాడు నాకు, ఈ భర్తను సేవించి ఈ భర్తను మెప్పించి నేను మోక్షాన్ని పొందేస్తా, అది కూడా స్వార్థమే అనుకొని ఆ భర్తను గనక సేవిస్తూ కష్టపడుతూ కాలం గడిపి ఒకరోజు కాలం చేసింది అనుకోండి, ఆ తల్లి మహాపతివ్రత. ఆ తల్లికి దేవతలు వచ్చి దండం పెట్టిపోతారు. సూర్య చంద్రుల్ని ఆపింది కదా తల్లి సుమతి, అనసూయమ్మ, వీళ్ళంతా మహాపతివ్రతలండి. వీళ్ళకి చేత కాదు ఒక్కొక్కరు చేసుకోవటానికి. ఎంత గొప్ప అర్థం ఉంది దాంట్లో. ఎందుకు పట్టుకున్నారు ఇలాంటి రోగం ఉన్న వాళ్ళతోటి? వాళ్ళకు స్త్రీ తత్వం అంటే ఏమిటో తెలుసు, స్త్రీ ఎలా బ్రతకాలనో తెలుసు వాళ్ళకి, స్త్రీ ఎంతవరకు ఉండాలో తెలుసు వాళ్ళకి.
భర్త విలువ అంటే ఏంటో తెలుసు వాళ్ళకి. కానీ ఇప్పుడున్నటువంటి కలియుగంలో ఉన్నటువంటి శ్రీమాతలకు తెలియదు. కరాఖండి చెప్పగలుగుతాను, ఎవరేమనుకున్న సంత ఇబ్బంది లేదు. ఇది నిజమైన మాట. నా ఆర్తి ఏమిటి? స్త్రీ పండిపోవాలి, స్త్రీగా పుట్టినందుకు పండిపోవాలి. ఏం చేస్తే పండిపోతుంది? వ్రతాలు చేస్తేనా, నోములు నోస్తేనా, గుళ్ళపట్టి తిరిగితేనా, తీర్థయాత్రలు చేస్తేనా? పోదు, రాదు. సర్వతీర్థయాత్రలు నీ భర్తలోనే పెట్టానని చెప్పాడు పరమేశ్వరుడు. సర్వదేవతల అంశాలు నీ భర్తలోనే ఉన్నాయని చెప్పాడు పరమేశ్వరుడు. ఎంత గొప్ప మాటలండి నిజంగా. పరమేశ్వరుడు ఒక్కొక్క మాట చెప్తుంటే గుండెలకు గుచ్చుకుంటుంది. అది పాతివ్రత్యం అంటే. పతిని వ్రతంగా భావించడం పాతివ్రత్యం, వ్రతాలు చేయడం పాతివ్రత్యం కాదు. నేను పరపురుషుని చూడను, నేను ముసుగేసుకుంటాను, అది పాతివ్రత్యం కాదు.